మన విశాఖపట్నంలో KMR function హాల్ మన కృష్ణ ధర్మరక్షణ సంస్థ అయినటువంటి KDR అన్నయ్య గారు బాబాయ్ వారి ఫంక్షన్ హాల్ ఇది. ఇది చూడండి, బయట పుట్టింది ఇలా ఉంటుంది. ఇదే చాలా అంటే చాలా అద్భుతంగా మన వెంకటరమణ మూర్తి స్వామిగా ఫోటో చాలా అద్భుతంగా స్టార్టింగ్లో ఉంది.
ఇది లిఫ్ట్. కట్టేసి.
ఇది మన విశాఖపట్నంలో KMR function హాల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎంత అంటే మనం ఎంత ఫ్రీడంగా ఉండాలనుకుంటే అంత ఫ్రీడంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది మన KDR అన్నయ్య గారు వాళ్ళ బాబాయ్ది. ఇది విశాఖపట్నంలో చాలా విశాలమైన ప్రదేశంలో మధురవాడ దగ్గరలో పిఎం పాలెం దగ్గర ఉంది. ఎంత మనం ఇప్పుడు చూసిందైతే మనం స్టే చేయడానికి ఉండే రూములు. ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఫంక్షన్ హాల్. అక్కడ కూర్చున్న చూసారు కదా, ఎవరు మన KDR అన్నగారు, హిందూ టైగర్. ఎంత బాగుందంటే విశాలంగా, చాలా విశాలంగా ఉంది. చాలా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా కానీ మన ఫంక్షన్ హాల్ కావాలి అనుకుంటే మన విశాఖపట్నంలో మన కృష్ణ ధర్మరక్షణ తరపు నుంచి ఈ యొక్క వీడియోని మన ద్వారా మనం ఫంక్షన్ హాల్ని ప్రతి ఒక్కరికి చేరేలాగా మనం చేయగలిగితే వాళ్ళకి ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఉంటుంది. మన చూడండి ఫోటో, శ్రీరాముడి కళ్యాణం, మన రాముడిది సంస్థ ద్వారా మనకి చాలా తక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది. బయట చూసి డైనింగ్ హాల్ అనేది చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. ఇదే డైనింగ్ హాల్. ఏసీతో అత్యాధునిక టెక్నాలజీతో చాలా విశాలవంతమైన మనం ఇదే డైనింగ్ హాల్ అని చెప్పాలి. ఇంచుమించుగా 500 మంది పైబడి ఇక్కడ డిన్నర్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. బయట కూడా విశాలమైన ప్రదేశం చాలా చక్కగా ఉంది. మనకి ఇక్కడ లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉంది.
ఫైర్ సేఫ్టీ కూడా ఉంది.
చాలా ఫైర్ సేఫ్టీ అన్నీ చూసిన ఫంక్షన్ హాల్తో పాటు మరో ఫంక్షన్ హాల్ కూడా ఇదే కింద రూమ్లో ఉంది, సెకండ్ ఫ్లోర్.
ఫైర్ సేఫ్టీ కూడా ఉంది.
ఇది కూడా చూసేద్దాం. ఇది ఒక ఫంక్షన్ హాల్. ఇందాక చూసింది కంటే ఇందాక చూసింది ఒకటి అయితే ఇప్పుడు చూసింది మరొకటి. ఇది కూడా చాలా అత్యాధునిక విధానంతో కట్టడం అనేది జరిగింది. చాలా చక్కగా అయితే ఉంది. మిర్రర్స్తో ఉన్న పిల్లర్స్ చాలా బాగుంది అని చెప్పాలి. లైటింగ్ డిజైన్స్ పైన, సో ఇది పైన సీలింగ్తో ఉన్న డిజైన్ ఇవి. ఒకసారి వీడియో చూడండి,
ఇప్పుడు దాకా వీడియో తీయలేదు అయితే ఇది.
తీసాను. మన విశాఖపట్నంలో ఫంక్షన్ హాల్ KMR.